హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ అమెరికాలో కూడా చిన్న చిన్న మొక్కలు పెట్టుకోవటానికని కొన్ని ప్లాస్టిక్ పాట్స్ అవి ఉన్నాయి ఫ్రెండ్స్. అయితే నేను మిరపకాయలు, మిరప చెట్టు ఒక పెద్దది ఉంటే దాని కింద అవుట్లైన్గా మెంతులు వేసాను. మెంతులేసి పాప డ్రాయర్స్ ఉంటే అవి కొద్దిగా డెకరేషన్ చేసా, కొద్ది బాగుంటుందని. మెంతులు ఎంత చక్కగా వచ్చినాయి చూసారా, పచ్చగను. ఇవి చాలా అందంగా కనబడుతున్నాయని ఇందులో బొమ్మలు పెట్టి డెకరేషన్ చేశాను. ఇండియాలో లాగానే అమెరికాలో కూడా నేను మెంతికూర పెంచాను. ఎంత చక్కగా వచ్చినాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ప్రయత్నం చేయండి. నాకు చాలా ఆనందంగా ఉంది ఫ్రెండ్స్.